Hi friends, welcome to my channel. ఇకపోతే విహారీ కోసం కనక మహాలక్ష్మి పూజ చేస్తూ ఉంటుంది కదా, ఆ పూజ కోసం అని చెప్పి తను పసుపు చీర ధరించి గుడికి రమ్మని విహారీని అడగడంతో విహారీ కనక మహాలక్ష్మిని తీసుకొని గుడికి వెళ్తాడు. గుడికి వెళ్ళిన తర్వాత ఏంటి కనక మహాలక్ష్మి ఈ పూజ అనగానే, కుంకుమార్చన పూజ చేస్తున్నాను కదా విహారు విహారి గారు, దానిలో భాగంగానే ఈరోజు మెట్లకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ విరమించుకోవాలి అని అంటూ ఉండగా కనక మహాలక్ష్మి చెప్పాను కదా ఇదంతా ఎందుకు అని అనగానే, అయ్యో విహారి గారు మీరు ఒక పది నిమిషాలు సైలెంట్గా ఉండండి ప్లీజ్, పూజ అయిపోతుంది అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటే కనక మహాలక్ష్మి ఎండలో ఇక మెట్లన్నిటికీ కూడా మోకాళ్ళ మీద నడుచుకుంటూ బొట్లు పెట్టి ఇక పసుపు పూసి బొట్టులు పెట్టి పైకి చేరుకుంటారు. కనక మహాలక్ష్మికి తోడుగా విహారి ఉంటాడు. గుడికి వెళ్ళిన తర్వాత వెంటనే పూజారి గారు ఒక దండను తీసుకువచ్చి విహారి అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరి మెడలో వేయడంతో ఒక్కసారిగా విహారి పంతులు గారిని అడుగుతూ ఉంటాడు, ఏంటి పంతులు గారు ఇది ఇలా దండ వేశారు అనగానే, భార్య భర్తలు ఇద్దరు కూడా భార్య భర్త కోసం కుంకుమార్చన పూజ చేసిన తర్వాత ఇద్దరికి దానిలో భాగంగా ఇలా దండ వేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి బాబు అనగానే విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా మెడలో దండలు వేసుకొని గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అప్పుడే గుడికి వచ్చిన అంబిక, సహస్ర, పద్మాక్షి, యమున, వసుధ అందరూ కూడా మరి గుడిలో విహారి అలాగే కనక మహాలక్ష్మిని చూసి షాక్ అవ్వబోతున్నారా లేదా వారి నుంచి వాళ్ళు ఏమైనా తప్పించుకోబోతున్నారా, నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మికి విహారీ అనుకోకుండా అక్షింతలు వేయడం జరుగుతుంది కదా, కనక మహాలక్ష్మి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే తర్వాత సహస్ర అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వెంటనే తన బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంది కదా. కనక మహాలక్ష్మి గదుల నుంచి దొంగతనంగా బ్యాగ్ తీసుకొని వెళ్ళి అంబికకు చెప్పడం, అంబిక ఇక ఇది ఇంటర్నేషనల్ ట్రావెల్ అంటే ఫ్లైట్లో జర్నీ చేసింది అంటే నమ్మశక్యంగా లేదు సహస్ర, ఎందుకైనా మంచిది ఒక కన్ను వేసి ఉంచాలి, తర్వాత జీవితం తారుమారయ్యే అవకాశం ఉంది అనగానే, అవును పిన్ని నువ్వు చెప్పింది కరెక్టే, నేను ఇన్ని రోజులు కనక మహాలక్ష్మిని తప్పుగా అపార్థం చేసుకుంటున్నామేమో అని ఒక ఆలోచన ఉండేది, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. ఏది ఏమైనా సరే మనం కొంచెం శ్రద్ధగా దీని మీద ఇదితోనే ఉండాలి అని అనగానే ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. తన బ్యాగ్ను తీసుకొని సహస్ర అంబిక లోపలికి వెళ్ళిపోతారు. ఆ బ్యాగ్లో ఏమున్నాయి ఏంటి అని చూడాలని. కానీ లోపలికి వెళ్ళి డోర్ వేసుకొని బ్యాగ్ అంతా కూడా ఓపెన్ చేసి చూస్తూ ఉండగా బ్యాగ్లో ఇక కనక మహాలక్ష్మి చీరలు తప్ప ఏమీ ఉండవు. కనక మహాలక్ష్మి చాలా తెలివిగా ఏమీ లేకుండా చేసి బ్యాగ్ అంతా కూడా చీరలతో నింపేస్తుంది. వెంటనే ఆ చీరలను చూసి షాక్ అయిపోతారు. ఇందులో చీరలు తప్ప ఏమీ లేవు పిన్ని, మనం దీనిని తప్పుగా అపార్థం చేసుకున్నామేమో అనిపిస్తుంది అనగానే, అలా తక్కువ అంచనా వేయకు సహస్ర, అలాంటిది మరి ఫ్లైట్లో ఎందుకు వచ్చినట్టు? అసలు అది ఫ్లైట్లో వచ్చేంత సీన్ ఉంటే మన ఇంట్లో మనం ఎన్ని మాటలు అంటున్నా మన కాళ్ళ దగ్గర పడి ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది, ఆలోచించు అనగానే, అవును నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకపోతే యమున అలాగే వసుధ ఇద్దరు కూడా నేర్చిన చీరల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వసుధ ఇలా అంటూ ఉంటుంది, చీరలు బాగా కుదురుతున్నాయంట, త్వరలోనే ఆదికేశవ గారు ఆ బట్టల్ని తీసుకొని వస్తానని చెప్పారు అనగానే, అవునా వసుధ, అయితే చాలా మంచిది. ఆ బట్టల్ని చూసినప్పుడే ఆయన కష్టం కనిపించింది, ఆ అవార్డులు చూసినప్పుడే ఆయన అందం కనిపించింది అని అంటూ ఆదికేశవుల బట్టలు నేత గురించి, చేనేత వస్త్రాల గురించి, వాటి గురించి వీటి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆయన చాలా మంచివారిలా ఉన్నారు అని ఈ విధంగా ఆదికేశవుల గురించి వసుధ యమున మాట్లాడుకుంటూ ఉంటారు. త్వరలోనే బట్టలన్నీ నేసిన తర్వాత ఇక్కడికి తీసుకొని వస్తానని చెప్పారు. ఎప్పుడెప్పుడు ఆ చీరల్ని చూడాలా అని చెప్పి చాలా సంతోషంగా అనిపిస్తుంది అని ఈ విధంగా అనగానే, అవును వసుధ నువ్వు చెప్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది అని చెప్పి యమున కూడా అంటూ ఉంటుంది. ఇక ఆదికేశవులు గౌరీ ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఏందయ్యా అమ్మాయి అల్లుడు గారు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్టు అనిపించింది అనగానే, అదేంటి గౌరీ నాకు నువ్వే ధైర్యం చెప్పి మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావు అనగానే, అవునయ్యా నువ్వు ఆ రోజు బాధపడుతున్నావని నీకు ధైర్యం చెప్పాను, కానీ ఆ అమ్మాయి కనకం వెళ్ళిపోతుంటే నాకు కన్నీళ్ళు దుఃఖం ఆగలేదయ్యా అనగానే, ఏ తల్లిదండ్రులకైనా అలానే ఉంటుంది కనకం, మనం కనకం గురించి ఆలోచించాం కదా, ఏ తల్లిదండ్రులకైనా అలానే ఉంటుంది గౌరీ అని చెప్పేసి అంటూ ఉంటాడు ఆదికేశవులు. ఏది ఏమైనా సరే మన కనకం అదృష్టవంతురాలయ్యా, మంచి అల్లుడి చేతిలో పెట్టాము, మన బిడ్డకు మనకిక బాధ లేదు డోకా లేదు అన్నట్లుగా అంటూ ఉంటుంది గౌరీ. అవును కానీ అల్లుడు గారు అమ్మాయి గారు సంతో అమ్మాయి సంతోషంగా ఉండడమే కదా మనకు కావాల్సింది అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇకపోతే గౌరీ వచ్చి ఈ విధంగా అంటూ ఉంటుంది, విహారీ బావగారిని చూసిన తర్వాత నాకు కూడా విహారీ బావగారు లాంటి భర్తనే పెళ్లి చేసుకోవాలని అనిపిస్తుంది పెద్దమ్మ అనగానే, అలాంటి సంబంధమే మీ నాన్న నీకు కూడా తీసుకొచ్చి చేస్తాడులేవే అని చెప్పేసి గౌరీ అంటూ ఉంటుంది. అనగానే ఇక రాణి సిగ్గుపడుతూ ఉంటుంది. వెంటనే బామ్మగారు కూడా వచ్చి, దీనికి పెళ్లి చేసే వరకు ఆగేలా లేదు, పాపం కనకం అమాయకురాలు, మనం సంబంధం చూసి తీసుకొచ్చి పెళ్లి చేసుకోమా అంటే చేసుకుంది, ఇది అప్పటి వరకు ఆగేలా కూడా లేదు అని చెప్పేసి ఈ విధంగా బామ్మగారు రాణి గురించి అంటూ ఉంటే, పో బామ్మ అని చెప్పేసి రాణి అక్కడి నుంచి సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. ఇకపోతే కనక మహాలక్ష్మి వెంటనే విహారి దగ్గరికి వచ్చి, విహారి గారు నా కోసం ఒక సాయం చేయగలరా అని అంటూ ఉంటే, ఏంటి కనక మహాలక్ష్మి అది అని అడుగుతూ ఉంటాడు. వెంటనే ఇక ఈరోజు గుడికి వెళ్ళాలి, కుంకుమార్చన పూజ కోసం మెట్లుకి బో పసుపు పూసి బొట్లు పెట్టి దేవుడికి పూజ చేసుకోవాలి, ఈరోజు నన్ను గుడికి తీసుకువెళ్ళగలరా అనగానే విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. సరే కనక మహాలక్ష్మి తీసుకువెళ్తానని చెప్పగానే సంతోషపడుతూ ఉంటుంది. విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా కారులో బయలుదేరి గుడికి చేరుకుంటారు. పసుపు కుంకుమ అంతా కూడా ప్లేట్లు పట్టుకొని మెట్ల మీద కూర్చొని రాస్తూ ఉంటుంది. మోకాళ్ళ మీద కూర్చోగానే అయ్యో కనక మహాలక్ష్మి మోకాళ్ళ మీద కూర్చున్నావేంటి అనగానే పర్లేదు విహారీ గారు అని చెప్పేసి మోకాళ్ళ మీద మెట్లకి పసుపు రాసుకుంటూ కుంకుమ బొట్లు పెట్టుకుంటూ ఇక దేవుడిని దర్శించుకుంటూ దేవుడిని తలుచుకుంటూ పూజ ఎలాగైనా సక్రమంగా జరిగిపోవాలని, విహారీకున్న గండం తొలగిపోవాలని దేవతకి పూజించుకుంటూ మెట్ల మీద ఇక బొట్లు పెట్టుకుంటూ పోతూ ఉంటుంది. తను నీరసంగా ఉంటే విహారీ ఇక తనని పట్టుకుంటాడు. ఇకపోతే తర్వాత గుడిలోనికి వెళ్ళి పంతులు గారితో చెప్పిన తర్వాత కుంకుమార్చన చేసిన భార్య భర్తలు ఇద్దరి మెడలో, అంటే విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరి మెడలో కూడా పూలదండ వేయడంతో ఇదేంటి పంతులు గారు ఇలా ఎందుకు వేశారు అని అడుగుతూ ఉంటాడు విహారీ. కుంకుమార్చన చేసే పూజలో భాగంగానే ఇలా వేస్తారయ్యా, ఇలా ఏ దండ వేసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి మీ మొక్కును చెల్లించుకోండి అనగానే సరే అని చెప్పేసి ఇద్దరు కూడా దండలు వేసుకొని దండ వేసుకొని అర్చన చేసుకోవడానికి ఇద్దరు కూడా పూజ చేసుకోవడానికి ప్రదక్షిణాలు చేసుకుంటూ గుడి చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు కదా. యమున, సహస్ర, పద్మాక్షి అలాగే అంబిక అందరు కూడా గుడికి వస్తారు కారులో. మరి గుడికి వచ్చిన తర్వాత యమున అలాగే అందరికంట నిజంగానే విహారీ కనక మహాలక్ష్మి పడబోతున్నారా లేదా పక్కనే ఎక్కడైనా దాక్కోబోతున్నారా? నిజంగా కనక మహాలక్ష్మి అలాగే విహారీ ఇద్దరు కూడా కలిసి మరి గుడిలో సహస్ర వాళ్ళ కంట పడితే అసలు ఇంకేమైనా ఉందా, కొంపలు అంటుకుపోతాయని చెప్పుకోవాలి.